ముకుడు గరం అయిన తర్వాత నూనె వేసుకోవాలి. ముందుగా ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు సగం గోలిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర గోలిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి గోలిన తర్వాత కొన్ని పల్లీలు వేసుకోవాలి. కొన్ని ధనియాలు వేసుకోవాలి. అలాగే కొన్ని నువ్వులు కూడా వేసుకోవాలి. అలాగే పుదీనా ఆకు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని గోలిన తర్వాత దించి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న పదార్థాన్ని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. అవసరం ఉంటే కొన్ని వాటర్ కూడా పోసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్న దోసకాయలు దీంట్లో వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. కొన్ని దోసకాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకోవాలి. మీరు కావాలంటే పోపు కూడా పెట్టుకోవచ్చు. పోపు లేకుండా ఇలాగ తింటే చాలా టేస్టీగా ఉంటుంది.